బ్రహ్మ గురుర్విష్ణుర్గురుదేవో మహేశ్వరః. తచ్చంయోరావృణీమహే గాతుం యజ్ఞాయ దైవీ స్వస్తిరస్తు నః. ఓం జగాతు భేషేమ అయజంత. న్యాయ పరిపాలనా సిద్ధ్యర్థం అస్య యజమాన గోత్రోద్భవస్య గోత్రోద్భవస్య చంద్రబాబు నాయుడు నామధేయస్య పులిగినేని గోత్రోద్భవస్య నారా చంద్రబాబు నాయుడు నామధేయస్య ఆయుష్యాభివృద్ధ్యర్థం యజమానస్య పసుపు నళగోత్రో
మద్దులమ్మ గారు. అలా పట్టు అన్న గురుగారు, అలా పట్టు, అలా ఇచ్చారు.
అని మేము ఈ సందర్భంగా మేము కోరుకుంటున్నాము. మేమే కాదు, దేశంలో ప్రజలందరూ కూడా ఆయన ఎటువంటి తప్పు చేయలేదు. కడిగిన ముత్యమాలే ఈరోజు కేసు కొట్టివేసి బయటకు వస్తారని మేము అందరం కూడా ఎదురు చూస్తున్నాము. అదేవిధంగా ఈరోజు ఆయనకి కేసులో న్యాయం జరగాలని, కడిగిన ముత్యమాలు బయటకు రావాలని ఈరోజు గంటా త్రిమూర్తులు గారు, ఆయన శ్రీమతి నాగలక్ష్మి గారు కూడా ఆయనకి చిన్న యాక్సిడెంట్ జరిగింది.
నారా చంద్రబాబు నాయుడు గారు పెట్టిన అక్రమ కేసులు ఈరోజు సుప్రీం కేసులో వాయిదా, సుప్రీం కేసుల విచారణ. ఈరోజు స్టిల్ డెవలప్మెంట్ కేసు అవుతాయండి, ఏ కేసు అయినా సరే ఈ ఒక సైకో ముఖ్యమంత్రి, ఈ ఒక సాడిస్టు ముఖ్యమంత్రి ఏదో విధంగా, నేను ఆ రోజు చెప్పాను, ఏదో విధంగా ఈ 4.5 సంవత్సరాలు తపస్సు చేసి, యజ్ఞయాగాలు చేసి భస్మాసురులాగా అతను పగ సేవంతా కూడా తప్పు లేకుండా ఆయన అరెస్ట్ చేయడం జరిగింది. ఏమిటంటే అది అరెస్ట్ చేయడం ఎందుకంటే అతని చేతిలో అధికారం ఉంది, ఏ తప్పు చేయకపోయినా ఏదైనా చేయాలనే ఒక మూర్ఖత్వంతో చంద్రబాబు నాయుడు గారి మీద అక్రమంగా అరెస్ట్ చేయడం జరిగింది. ఒక కేసు కాదు, స్కిల్ డెవలప్మెంట్ అన్నారా, ఇసుక మాఫియా అన్నారా, మద్య మాఫియా అన్నారా, ఒకటి కాదు 66 3 కేసులు ఆయన మీద పెట్టారు. ఎక్కడో ప్రచారంకి వెళ్తే పొన్నూరు ఒక నియోజకవర్గం ప్రచారంకి వెళ్తే అక్కడ ప్రజలు ఆయనకి స్వచ్ఛందంగా వేలాది మంది వచ్చి ఆయన ఒక కార్యక్రమంలో ఆయన ఒక ప్రచారంలో పాల్గొంటుంటే ఇటు వార్చలేక కొంతమంది దండుకుల్ని రౌడీల్ని పంపించి నారా చంద్రబాబు నాయుడు గారి మీదకి రాళ్ళు విసరడం జరిగింది. ఆయన ఎక్కడున్నారు? స్టేజ్ మీద ఉన్నారు, ఆయన స్పీచ్ ఇస్తున్నారు. ఈ లోపల వాళ్ళకున్న సెక్యూరిటీ ఆయన్ని కాపాడుతున్నారు. అటువంటి టైంలో కూడా చంద్రబాబు నాయుడు గారు అంట ఆ నియోజకవర్గం వెళ్ళి రౌడీ చేశారంట. అది అరెస్ట్ చేయాలి అన్న కోరికతోనే ఎన్నో రకాలు చూశాడు. ఏది తప్పు లేదు, తప్పు లేకుండా అక్రమ అరెస్ట్ చేయడం జరిగింది. ఈరోజు సుప్రీంకోర్టులో నారా చంద్రబాబు నాయుడు గారు కేసు కొట్టేస్తారు. భద్రకాళి సమితి వీరభద్ర స్వామి దేవల్ల, ఆ త్రిలోకం దేవుడి దేవల్ల, దేవన్న దేవతలు దేవన్న దేవుని దేవల్ల, ఆ ప్రభు అల్లా దేవల్ల కేసు కొట్టేసి ఆయన స్వచ్ఛందంగా బయట రావాలని భీమవరం నుంచి తెలుగుదేశం కార్యకర్తలు, నాయకులు, అలాగే ఈ రాష్ట్ర ప్రజలు, అలాగే ఇండియా ప్రజలు, అలాగే ప్రపంచ దేశాల్లో తెలుగు వారందరూ కూడా కోరుకునేది ముఖ్యమైనది ఈరోజు. జై చంద్రబాబు, జై తెలుగుదేశం, జై లోకేష్.